మానవుని యొక్క జీవితము నాలుగు దశలు. ఎన్ని దశలు? నాలుగు దశలు. ఒకటి బాల్యం, రెండు కౌమారం, మూడు యవ్వనం, నాలుగు వృద్ధాప్యం. ఈ నాలుగు దశలలో యవ్వన కాలము చాలా విలువైనది. Praise the Lord. ఏ కాలం విలువైందండి? యవ్వన దశ చాలా విలువైంది. ఈ నాలుగింట్లో యవ్వన కాలము చాలా విలువైంది. నా యవ్వన దశలో ఇలాంటి బడి నాకు లేదు. మీరు అదృష్టవంతులు నిజంగా. నా పన్నెండవ సంవత్సరం నుంచి ఇరవై మూడో సంవత్సరం వరకు నా ఇష్టానుసారంగా జీవించినాను. ఇరవై మూడులో నా పెళ్ళైంది కనుక తర్వాత నేను ఇంకా ఎలా ఉన్నో అది వేరుంటుంది. కానీ ఎందుకు అంటే అప్పుడు ఇలాంటి యొక్క బోధ చేసేవాళ్ళు నాకు ఎక్కడ కనిపించలేదు, నాకు తెలియదు కూడా. ఎంత విలువైందో అనేది నాకు ఇప్పుడు అర్థం. Praise the Lord. ఎంత విలువైందో యవన కాలము అంత ప్రమాదకరమైనది కూడా. Praise the Lord. విలువైంది కా విలువైందే కానీ ప్రమాదం కూడా ఉంది అందులో. చాలా కాపాడుకోవాల్సిన సమయం యవన కాలంలో. తన్ను తాను కాపాడుకునే అవసరం చాలా ఉంది. ఈ యవన కాలం నుంచి నువ్వు బయటకు వచ్చినావంటే, యవన కాలంలో నువ్వు కాపాడుకున్నావంటే నీ అంత స్ట్రాంగ్ మనుషుడు. ఎంత ప్రమాదం ఉందంటే చాలా ప్రమాదం ఉంది అందులో. ఏ ప్రమాదం ఉంది అంటే అడుగడుగున పడిపోయే ప్రమాదం ఉంది. Praise the Lord. హల్లెలూయా. అడుగడుగున. హబక్కూకులో ఒక మాట ఉంటది, మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో, మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం, పద్నాలుగు పదిహేను,
ఏలిక ఏలికలేని చేపలతోనూ
ఏలిక లేని చేపలతోనూ పాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి.
పాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసి వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. Praise the lord, hallelujah. మనుష్యుడు చాలా విలువైన వాడే, కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, ఏలిక లేని చేపలతోనూ పాకు పురుగులతోనూ
నరులను సమానం.
ఎలా చేసినట్టండి నరులను సమానులుగా చేసాను అని. కానీ వాడు అన్నాడు అక్కడ ఒక మాట. Praise the lord. వాడు ఏం చేసిండట?
గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
నువ్వు నేను ఎవరిని విడిచిపెట్టలేదు, అందరినీ అనే మాట వచ్చింది. ఏం చేసిండు? గాలం వేసి. Praise the lord. ఏమేసిండు? చెప్దాం చెప్దాం ఏమేసిండు? గాలం వేసి నరులందరినీ గుచ్చి ఉన్నాడు, లాగి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరిని విడిచిపెట్టలేదు, లాగి ఉన్నాడు. వాడి పని ఏంటంటే లాగటం. నేను పరిశుద్ధమైన జీవితంలోంచి లాగటం, పవిత్రమైన జీవితం నుంచి లాగటం. గాలం వేసి లాగితే ఒక్కొక్కరే వస్తున్నారని ఇప్పుడు ఏమేసి లాగుతా ఉండు?
గురులు ఒక్కి చిక్కుంచుకును.
Praise the lord.
హల్లెలూయా.
ఏమేసి లాగుతున్నట్టండి?
గురులు ఒక్కి చిక్కించు.
నెట్టు అనే, ఎక్కడైతే నెట్ ఉందో యవనస్తులు అందరూ అక్కడ కూర్చుంటున్నారు. వాళ్ళని ఇంగ్లీష్లో ఏమంటారు? నెట్టేనా? నెట్. నెట్లోకి వెళ్ళిపోతారు ఇప్పుడు అందరూ. ఇప్పుడు మధు చెప్పినట్టుగా నా యవన దశలో నేను ఇప్పుడు కూడా యవనస్తుడే, అశ్లీల చిత్రణం చూడటానికి ఎంతో ఇష్టపడి అప్పుడు ఎక్కడున్నంటే నెట్ దగ్గర ఉన్నాడు, సాతాను యొక్క వలలో చిక్కుకొని ఉన్నాడు. ప్రతి వారు కూడా యవన పిల్లలు చూసినట్టయితే ఆ నెట్ దగ్గర కనబడుతూ ఉన్నారు. సాతాను యొక్క వలలోనికి వచ్చేస్తా ఉన్నాడు. వాడు లాగుతూ ఉన్నాడు వల వేసి. కుప్పలు కుప్పలుగా చూడండి, నెట్ దగ్గర చాలా వరకు చాలా పిల్లలు, చాలా మంది పనంతా వదిలేసుకొని భోజనం చేయకుండా కూడా నెట్ దగ్గర కూర్చొని జీవితాలను పాడు చేసుకుంటున్న వారు కనపడుతున్నారు. అది ఏ దశ అంటే యవన దశ. బాల్యంలో ఉన్న వారికి అది తెలియదు, ఆ తర్వాత ఉన్న వారికి అది తెలియదు. యవన దశకు వచ్చాకనే వాళ్ళు ఏమైపోతారంటే చెడిపోయే స్థితిలోనికి వస్తూ ఉంటారు. ఇక అన్నీ వచ్చేస్తున్నాయి అందులోని. Praise the Lord. యవ్వన దశ అనేది చాలా విలువైంది, అలాగనే ప్రమాదకరమైంది. Praise the Lord. చాలా వరకు మనం మనం కాపాడుకున్నానికి దినదినము ఇష్టపడుతూ ఉంటాం. Praise the Lord. హల్లెలూయా. అడుగడుగున వాడు నిన్ను లాగటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వెంత మంచి జీవితం జీవించాలని ఆశ కలిగి ఉంటున్నావో అయినా కానీ వాడు నీ పక్కన నడుస్తూ ఉంటాడు. నీ యవన దశలో నీ యవన యొక్క జీవితాన్ని పాడు చేయడానికి వాడు ఇష్టపడుతూ ఉంటాడు. యవన దశలో నువ్వు కనుక నిన్ను కాపాడుకుంటే నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉంటావు. యోసేపు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు తను తాను కాపాడుకున్నాడు. ఎవరు లేని సమయంలో పాపం చేయవ చేయటానికి అవకాశం వచ్చింది, కానీ ఏం చేశాడు? తప్పించుకుందానికి ప్రయత్నం చేసి తప్పించుకొని వెళ్ళిపోయాడు. అది నువ్వు నిన్ను కాపాడుకోవాలా. ప్రమాదకరమైన జీవితం అక్కడనే కనపడుతూ ఉంది. విలువైంది అక్కడే ఉంది, ప్రమాదం అక్కడే ఉంది. Praise the Lord. హల్లెలూయా. ఒక అమ్మాయి అట ఆఫీసులో పనిచేస్తా ఉన్నారు. యవనస్తురాలే ఆఫీసులో పనిచేస్తా ఉంది. ఆఫీసులో ఉన్న పెద్ద సారు ఒకరోజు వచ్చి ఆమె దగ్గరికి వచ్చి ఆమెకి చూసి నవ్విండట. కానీ ఆ అమ్మాయి మాత్రం నవ్వలేదట. ఆ రోజు నుంచి గమనిస్తూ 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 వస్తూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయిని ఆఫీసు రూమ్లోకి పిలిచి కుర్చీ అక్కడ వేసి, మా ఇక్కడ కూర్చో అన్నాడు. ఆమె అన్నదట, సార్ మీరు పెద్దోళ్ళు, నేను మీ ముందు కూర్చోవటం ఏంది, నేను పని చేసే మనిషిని. అయితే ఆయన అన్నాడట, నేను ఇంతమంది ఎంతో మందిని నేను చూశాను, వాళ్ళని మోసం చేశాను, కానీ నీ వైపు చూస్తుంటే నాకెందుకో నా జీవితం మారినట్టు అనిపిస్తుంది అన్నాడట. ఆమె అన్నదట, అయ్యా నేను యేసు ప్రభుని నమ్ముకున్నా, నేను చర్చికి వెళ్తా, నువ్వు ఏ రోజైతే నా దగ్గరికి వచ్చి నవ్వినవో ఆ రోజు నుంచి నేను మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా ఉన్నా నీకోసం. ఆమె చెప్పిందట. వెంటనే ఆయన చేతులెత్తి ఆమెకు నమస్కరించిందట, నా జీవితము ఈ రోజు నుంచి మారిపోయిందని. Praise the Lord. హల్లెలూయా. ఆమె యొక్క మాదిరి చూపించింది. ఎంతమందినో ఏమో చేసినప్పటికీ ఆమె యొక్క ప్రార్థన అక్కడ ఫలిస్తూ దేవుని బిడ్డ మన మాదిరిని చూపిస్తూ ఉండాలి. యవన కాలంలో పురుషుడైనా స్త్రీ అయినా మాదిరిని చూపిస్తూ ఉండాలి. నీ మాదిరి చూసి విశ్వాసులకు మాదిరిగా ఉండని తిమోతి పత్రికలో రాయబడింది. వారికి మాదిరిగా ఉండాలి మనం. Praise the Lord. హల్లెలూయా. ప్రమాదకరమైన జీవితం అక్కడనే ఉంది. నువ్వు మోసములో, నువ్వు పాపములో పడిపోయే అవకాశం అక్కడనే ఉంది. అందుకని ఆ సమయంలో నిన్ను నువ్వు కాపాడుకోవటానికి ఇష్టపడుతూ ఉండాలి. కామానే అప్పుడో ఇప్పుడో కొన్ని కొన్ని సందర్భాలను బట్టి, నీ చూపులను బట్టో లేకపోతే నీ తలంపులను బట్టో ఎప్పుడో పడిపోయే అవకాశాలు రావచ్చు. రావని ఎవరు చెప్పలేరు, రావచ్చు. కానీ నువ్వేం చేయాలంటే ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం చదువుదాం.
మరియు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని
మరియు యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడని
వారితో చెప్పుము.
వారితో చెప్పుము,
మనుషులు పడి తిరిగి లేవకుందురా?
మనుషులు పడి తిరిగి లేవకుందురా?
తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా?
ఆ తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? Praise the Lord. పడిపోయే అవకాశం నీకు రావచ్చు, కానీ ఏమంటుండంటే పడినవాడు పడినట్టునే ఉండొద్దు.
మనుషుడు మార్గంలో వెళ్తూ ఉన్నాడు, ఓ రాయి తగిలింది, కింద పడ్డాడు. ఏం చేస్తాడు? లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాగనే ఉండాలా, ఎవరు వచ్చినా లేపాలని చూడడు, కానీ లేవటానికి ప్రయత్నం చేస్తాడు. చేతన అవ్వకున్నా కానీ లేవటానికి ప్రయత్నం చేస్తా ఉంటాడు. ప్రజలా,
హల్లెలూయా.
నువ్వు పడిపోయినప్పుడు దేవుడు ఎంతో బాధపడుతుండు, ఏడుస్తుండు. నువ్వు తిరిగి రావాలని ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు పడిపోయినావని బాధ లేదు కాదు, ఆయన బాధ చాలా బాధ ఉంది. విజ్ఞాపన చేస్తుండు, ఏడుస్తుండు, కన్నీరు కారుస్తూ ఉన్నాడు. కానీ ఏం చేస్తుండంటే నువ్వు తిరిగి రావాలా. పడిపోయిన వాడు
తిరిగి లేవకుందురా?
తిరిగి లేవకుండా తిరిగి లేవా. ఇప్పటి వరకు దేవుని బిడ్డ నీ జీవితంలో పడిపోయిన స్థితి వచ్చిందేమో, ఇప్పటి వరకు నువ్వు పడిపోయి ఉన్నావేమో, ఈ క్షణం వరకు నువ్వు పడిపోయే స్థితిలోనే ఉన్నావేమో. కానీ ఆయన అంటాడు, తిరిగి లే, లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. పడిపోయిన వాడు పడిపోయినట్టుగానే ఉండొద్దు, కానీ ఏం చేయాలా? తిరిగి లేవాలా. చదువు మరొకసారి అదే మాట.
మనుష్యులు పడి తిరిగి లేవకుందురా? తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా?
Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
మనుషులు పడిపోయి పడి తిరిగి లేవరా, లేవకుందురా? పడినవాడు తప్పకుండా లేవటానికి ప్రయత్నం చేస్తాడు. లేవటానికే అటు ఇటు బలం లేకున్నా బలాన్ని తీసుకొని లేవటానికి ప్రయత్నం చేస్తాం. లేవటానికి మనం ప్రయత్నం చేయాలి, కానీ పడిపోయిన కానీ పడి ఉండొద్దు. పడిపోకుండా ఎవరు ఉండలేరు. ఎందుకంటే ఆ ఆ యొక్క దశ అలాంటిది. నిన్ను నువ్వు కాపాడుకోవటానికి ముమ్మారు నువ్వు ప్రార్థన చేయాలి. సమయం దొరికినప్పుడు నువ్వు బైబిల్ ముందు పెట్టుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయాలి. నెట్ దగ్గర కూర్చొని నీ ఇష్టం వచ్చిన నెట్లో కొట్టుకొని చూసుకోవద్దు, కానీ అదే సాతాను వల. నెట్లో నువ్వేదో చూద్దాం అనుకుంటావు, ఏదో మంచి వాక్యమేమో అనుకుంటావు, పై కిందికి లాగేస్తాడు దాన్ని, పైకి అంటావు కిందికి అంటావు. నువ్వు పైకి పోతున్నప్పుడు కిందికి వస్తున్నప్పుడు ఏదో ఒక ఏదో ఒక తీపి తగులుతాడు, తేనె పట్టు లాంటిది. అక్కడ ఆగిపోతావు, ఇది చాలా బాగుంది. పడిపోయే స్థితిలో ఉన్నావు కనుక నెట్టు దగ్గరికి పోయినప్పుడు నువ్వు పడిపోతున్నావు దాని బిడ్డ. సాతాను అంటాడు, వల్ల వేసి లాగుతుండట వాడు, అక్కడ నువ్వు పడిపోయినావు. ఏం చేయాలి? నువ్వు లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ నెట్టు దగ్గరికి పోకుండా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ దినాల్లో ఎవరి చేతిలో చూసినా స్మార్ట్ ఫోన్ అవపడతాం. డబ్బా ఫోన్లు ఎవరి దగ్గర లేవు, డబ్బా ఫోన్లు ఏమి ఉండవని ఏముండవు. కానీ చిన్నపిల్లల కాంచి మొదలుకొని పెద్దవారి వరకు కూడా అవే ఉన్నాయి. చాలా వరకు చూస్తే నెట్టు దగ్గరనే కనపడుతూ ఉంటారు. సాతాను యొక్క వలలో కనపడుతూ ఉంటారు. పడిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావు, తిరిగి లేవాలంటుండ, తిరిగి రారా. ఏమన్నాడు అక్కడ? తర్వాత మనుషులు తిరిగి రారా.
తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారు.
తొలగిపోయిన తర్వాత నువ్వు తొలగిపోయిన వా ఇప్పటి వరకు ఈ రాత్రి నువ్వు తిరిగి రావాలి. పడిపోయిన వా నువ్వు ఈ రాత్రి నువ్వు లేవటానికి ప్రయత్నం చేయి. పడిపోయిన స్థితి భయంకరమైన దేవుని బిడ్డ. యవన కాలంలో ఉన్న మనము తిరిగి లేవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పడిపోయి అలాగనే ఉన్నట్టయితే న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది.
ఆమె కాళ్ళ యొద్ద కృంగి పడి ఉండెను.
కృంగిపడి పరుండెను.
చదవండి.
ఆమె కాళ్ళ యొద్ద కృంగిపడెను. అతడు ఎక్కడ కృంగెనో అక్కడనే పడి చ పడి చచ్చెను.
అతడు ఆమె కాళ్ళ యొద్ద కృంగిపడి పరుండెను, ఆమె కాళ్ళ యొద్ద కృంగి పడెను. అతడు ఎక్కడ కృంగెనో అక్కడనే పడి చచ్చెను.
కృంగెను అక్కడనే.
Praise the Lord. పడిపోయిన కాన్నే ఉండటానికి మనం ఇష్టపడకూడదట. ఎక్కడైతే నువ్వు పడిపోయినావో తిరిగి లేవటానికి ప్రయత్నం చేయాలి. లేని ఎడల నీ మరణ శాసనము అక్కడనే రాయబడి ఉంటుంది. ఎక్కడ పడిపోయిన కాన్నే, పడిపోయిన కాన్ని నువ్వు లేవాలి.
లేవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి, లేచి రావాలి. ఒకవేళ రాలేదనుకో, అదే స్థితిలో నువ్వు ఉన్నావనుకో, ఏమైందట? అక్కడే పడి చచ్చెను అన్నాడు. అందులోనే ఉన్నట్టయితే, పడిపోయిన స్థితిలోనే ఉన్నట్టయితే నీ మరణం అక్కడనే ఉంటుంది. దేవుని బిడ్డ, మామూలు విషయం కాదు. అక్కడ పడిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావంటే, పడిపోయినగానే నువ్వు ఉన్నావంటే, లేవటానికి ప్రయత్నం చేయకపోతే అక్కడే పడి చచ్చెను అంటాడు. చూపుల ద్వారా కావచ్చు, తలంపుల్లో కావచ్చు, మాటల్లో కావచ్చు, హృదయంలో కావచ్చు, పడిపోయి ఉండొచ్చు. కానీ అక్కడి నుంచి ఏమంటాడు? అక్కడి నుంచి లే, తిరిగి రా అంటుండే. అక్కడనే పడుండకు, పడుంటే నువ్వు చస్తావు అక్కడ అంటుండు. నిజమా? నీ పాడైన జీవితాన్ని పదిలపరచుకోవటానికి నువ్వు లేచి ఆయన యొద్దకు రావాలా, ఆయన దగ్గరికి నువ్వు రావాలా. నెట్టు దగ్గర నుంచి బయటకు రా. నువ్వు ఏ నీ యొక్క దృష్టి ఏ యొక్క పాపము దగ్గర ఉందో దాని నుంచి నువ్వు బయటకు రావాలి. పడిపోయిన స్థితి అదే నీది, పాడైన స్థితి అదే నీది. దానిలో నుంచి మనము తిరిగి లేవాలి. Praise the Lord. హల్లెలూయా. పాడైన స్థితిలో నుంచి నువ్వు తిరిగి లేవటము నేర్చుకోవాలి దేవుని బిడ్డ. నువ్వు ఎక్కడ పడున్నావు? సినిమాల దగ్గర పడున్నావా? సీరియళ్ళ దగ్గర పడున్నావా? పేకాట దగ్గర పడున్నావా? ఈ మధ్యన డీజే బాక్స్లు సౌండ్ ఎక్కువ అవుతుంది, వాటి దగ్గర ఏమైనా పడున్నావా? పడున్న కాన్నే ఉంటే నీ మరణ శాసనం అక్కడనేనట. అందులో నుంచి బయటకు రావాలి. నీ పని దగ్గర నువ్వు పడున్నావా? రోజుకు నువ్వు దేవునితో గడిపే సమయం ఎంత?
బైబిల్ చదివే సమయం ఎంత? ప్రార్థన చేసే సమయం ఎంత? దేవుని సన్నిధిలో ఉండే సమయం ఎంత? గుర్తుపట్టాలి. Praise the Lord. Hallelujah. లేకపోతే ఇవన్నిటిని విడిచిపెట్టేసి నువ్వు ఎక్కడెక్కడో ఉంటున్నావా? దేవునికి నీకు సంబంధం లేకుండా తిరుగుతున్నావా? నువ్వు పడున్న చోటనే కృంగి పడిపోతున్నావా? దాని నుంచి నువ్వు బయటికి రావాలి. ఒకసారి నీకు నువ్వు పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎంత సమయం నేను దేవునితో గడుపుతున్నా, ఎంత సమయం నేను వాక్యంతో గడుపుతున్నా, ఎంత సమయం నేను ప్రార్థన చేస్తున్నా, ఎంత సమయం నేను పని చేస్తున్నా, ఎంత సమయం వ్యర్థమైన వాటి దగ్గర నేను కాలాన్ని గడుపుతున్నా, సమయాన్ని గడిపేస్తున్నా. దినములు చెడ్డై కనుక మీరు సమయాన్ని పోనీయక దాన్ని సద్వినియోగపరచుకోండి. దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. సమయం లేదట మనకి. ఇంకా ఇప్పుడే మనం గడిపిన సమయం అంతా వ్యర్థ వ్యర్థపరుస్తున్నాం. ఇది ఎక్కువ ఇంకా మనకు మనల్ని మనం పరీక్షించుకోవాలి. పరిశోధించే దేవుడు ఉన్నాడు పైన. నీ వైపు చూస్తూ నిన్ను పరిశోధిస్తున్నాడు, నిన్ను పరీక్షిస్తున్నాడు ఆయన. దేవుని కనుదృష్టి లోకమంతయు సంచరిస్తూ ఉందట, నిన్ను నన్ను అందరినీ చూస్తుందట. కనుక నువ్వు ఎక్కడున్నావో ఆయన చూస్తున్నాడు. నువ్వు అక్కడి నుంచి బయటికి రమ్మని ఆయన పిలుస్తున్నాడు. Praise the Lord. Hallelujah. అతడు ఆమె కాళ్ళ యొద్ద కృంగి పడి పరుండెను. ఆమె కాళ్ళ యొద్ద కృంగి పడెను. అతడు ఎక్కడ కృంగెనో అక్కడనే పడి చచ్చెను. ఎక్కడైతే పడిపోయామో అక్కడి నుంచి లేకపోతే మనము ప్రమాదకరమైన జీవితంలోనికి వెళ్ళిపోతున్నాం. ఆయనకు మనకు సంబంధం లేని జీవితాన్ని జీవిస్తున్నాం. బయటికి రావాలా, తిరిగి లేవాలా. Praise the Lord. Hallelujah. Hallelujah. ఎక్కడెక్కడ పడున్నామో ఒకసారి మనము జ్ఞాపకం తెచ్చుకోవాలి. సమయం మనకు దొరికిన కొలది దేవునితో గడపడం నేర్చుకోవాలి. కనీసం రోజుకు ఒక అధ్యాయం చదవటం నేర్చుకోవాలి. నీకు అంత పని రాత్రి రాత్రి వరకు ఉంటే ఒక్క అధ్యాయాన్ని చదవటం నేర్చుకోవాలి.
అప్పుడే నువ్వు పడ్డకాంచి లేచే అవకాశం ఉంది దేవుని బిడ్డ. Praise the Lord. Hallelujah. యవన కాలంలోనే పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే ప్రమాదకరమైన జీవితం, అదే ఇలువైంది, అదే ప్రమాదకరమైంది. ఎంత ఇలువుందో ఒకసారి నిన్ను చూసుకోవాలి. అక్కడే ప్రమాదం ఉంది మనకు. అక్కడి నుంచి తిరిగి ఏం చేయాలా? లేవాలి. Praise the Lord. Hallelujah. తిరిగి లేవటము మనం ఎప్పుడైతే నేర్చుకుంటున్నామో, ఎప్పుడైతే ఆ యొక్క లేవటానికి ప్రయత్నం చేస్తున్నామో, అప్పుడే మనము దేవునితో సహవాసం చేస్తాం. దేవుని సన్నిధిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఉండవలసిన నీవు ఎక్కడెక్కడ ఉంటున్నావో ఒకసారి జ్ఞాపకాన్ని తెచ్చుకో రాత్రి. దేవునితో గడపవలసిన సమయము విడిచిపెట్టి నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావో ఒకసారి జ్ఞాపకాన్ని తెచ్చుకో రాత్రి. దేవుని సన్నిధిని మనం అనుభవించాలి. యవన కాలంలో నువ్వు నిన్ను నువ్వు కాపాడుకుంటే దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు జీవించినట్టయితే ఆయన నిన్ను బట్టి సంతోషిస్తాడు. అనేక మార్లు ఆయన గాయాలను రేపొచ్చు ఇప్పటి వరకు, అనేక మార్లు ఆయన యొక్క గాయాలలో నువ్వు వేలు పెట్టొచ్చు ఇప్పటి వరకు. ఈ రాత్రి నువ్వు నేను పడి ఉన్న చోటు నుంచి లేస్తా, నేను పడిపోయిన స్థితిలో నుంచి లేస్తా పైకి అని ఒక తీర్మానంలోకి రావాలి దేవుని బిడ్డ. పడిపోయిన మన జీవితాలు ఉన్నట్టయితే, దేవుని సన్నిధికి దూరమైన జీవితం మనలో ఉన్నట్టయితే, దేవుని సన్నిధిని విడిచిపెట్టి మనం వెళ్ళిపోయిన యొక్క జీవితం మనలో ఉన్నట్టయితే, ఈ రాత్రి నువ్వు ఆ పడిపోయిన యొక్క స్థితి నుంచి తిరిగి లేవాలా? దేవుని దగ్గర నుంచి కోరుకున్నది అదే. ఈ రాత్రి ఒక్కసారి నీకు నువ్వు నీకు నువ్వు పరీక్షించుకో, నీకు నువ్వు పరీక్షించుకొని ఈ రాత్రి నేను లేస్తా, దేవుడు నాతోనే మాట్లాడిండు, నేనే పడిపోయిన స్థితిలో ఉన్నా, నేను రాత్రి లేస్తాను. ఒక్కసారి నీకు నువ్వే ఒక తీర్మానంలోకి రావాలి. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేద్దాం.